హాయ్ అందరికీ నమస్కారము. ఇది మిరియాల చెట్టు అనమాట. బుష్ చెట్టు అని తెచ్చిండ్రు. ఇయర్ కూడా తెచ్చిన కానీ అది పెరగలేదు టెర్రస్ మీద పెడితే. ఇప్పుడు బాల్కనీలో పెట్టి చూద్దాము, సగం ఎండ సగం నీడ ఉంటుంది కదా, ఫుల్ మొత్తం ఎండ ఉండదు అని ఇది బాల్కనీలో పెట్టిన. రెండు నెలలు అయింది. తొట్టి మార్చినాక కొంచెం ఆరిపోయినట్టు అయింది, చనిపోతుందేమో అనుకున్నా. మిరియాలు వస్తున్నాయి కొత్త ఇవి. ఫస్ట్ మిరియాలు వచ్చిందంతా కాడలన్నీ రాలిపోయినాయి. ఇది కూడా చనిపోతుందేమో అనుకున్నా, కాకపోతే వచ్చింది, పర్వాలేదు. కొత్త ఇగుర్లు వచ్చినాయి, కొత్త ఆకులు వచ్చినాయి. ఒక్కొక్క రెండు ఆకులు రాగానే దానికి కాడ మిరియాలది వస్తుంది. ఇట్లా బాగానే ఉంది చెట్టు. కాకపోతే ఆకులు చాలా వచ్చినాయి. ఆకులు తీసేసి చూద్దాము, బలం ఉంటుంది కదా అని అనుకుంటున్నా. ఇది ఏరు వస్తుందేమో అని అంటుకట్టిన. దీనికి ఇక్కడ కాడలాగా వస్తుంది కదా, దానికి కొంచెం ప్రయత్నం చేసి చూద్దాము, వస్తే వస్తుంది, లేకుంటే లేదు, కొత్త గేర్లు వస్తాయేమో అని. ఇది బట్ట కొంచెము దాంట్లో ఉన్న కంపోస్ట్ అది ఇది వేసి తడేసి కట్టిన. కొద్దిగా రోజు నీళ్ళు పోసి చూద్దాము, ఇంకో చెట్టు అంటుకట్టవచ్చా అని ప్రయత్నం. అయితే దీనికి విపరీతంగా ఆకులు ఉన్నాయి. ఈ చిన్న తొట్టి మట్టి కొంచెమే ఉంటుంది కదా, ఈ ముదురాకులు తీసేస్తే లేత ఆకులు పెరిగి ఇంకా కొంచెం బలంగా తయారవుతుందేమో చెట్టు అని దీనికి ఉన్న ఆకులన్నీ కట్ చేస్తున్నా, ముదురాకులన్నీ. మీరు వీడియో చూడకుండా దీన్ని ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వేరే ఫ్రెండ్స్కు షేర్ చేస్తే నాకు కూడా కొంచెం వీడియో చేయాలంటే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు వస్తుంటాయి. ఇప్పుడు ఈ చిన్న తొట్టిలో ఉంది కాబట్టి ఈ ముదురు ఆకులన్నీ కట్ చేసేసిన. కట్ చేసేసి ఇప్పుడు ఈ చిన్న రెండు రెండు ఆకులు లేత లేత ఉన్నాయి కదా, అది మాత్రమే ఉంచిన. కాడలు గ్రీన్గానే ఉంటుంది కదా, సన్లైట్కి అదే ఆహారం తీసుకుంటుంది. ఇన్ని ఆకులు అవసరం లేదు అని ముదురు ఆకులన్నీ తీసిన. ఇప్పుడు ఇది నా తెలివిగా చేసిన ఒక ప్రయోగం మాత్రమే. చూస్తా ఈ కాడలు ఇవి ఇంకా కొంచెం కొత్త పిలకలు, కొత్త ఆకు చిగురు వచ్చి మళ్ళీ దీనికి మళ్ళీ మొగ్గలు వస్తుంది. ఇది మిరియాలది. చూద్దాము అన్న ప్రయోగం అయితే చేసి చూసిన. సక్సెస్ అవుతున్నా ఫెయిల్ అవుతున్నా చూడాలి మరి. మీకు కూడా ఏమన్నా తెలిస్తే చెప్పండి దీని గురించి, కామెంట్ పెట్టండి. నచ్చినా కామెంట్ పెట్టండి, నచ్చకపోయినా కామెంట్ పెట్టండి.